ఈ ఉదయకాల సమయంలో వాక్య ధ్యానము నిమిత్తమై యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం చూడండి. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ఈ నెల డిసెంబర్ నెల అంటేనే క్రిస్మస్ నెల. ప్రపంచం మొత్తం ఈ క్రిస్మస్ పండుగను ఆచరిస్తూ ఉంటారు. మనము 2005వ సంవత్సరంలో ఈ పరిచర్యను ప్రారంభించాం. ప్రతి సంవత్సరం ఒక నెల రోజులు ఈ క్రిస్మస్ను గురించి నేర్చుకుంటూ ఉన్నాం. అయితే ఈ నెల కూడా మనం అదే నేర్చుకోబోతూ ఉన్నాం. చరిత్రలో ఎన్నో ఆధారాలు, సూచనలు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. దేవుని బిడ్డారా, దేవుడు స్వయంగా మానవ రూపంతో మన మధ్యలో ఉన్నది 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన పరిచర్య చేస్తూ వచ్చారు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన జీవించి 3.5 సంవత్సరాలు ఆయన మహిమను, ఆయన శక్తిని, ఆయనకున్న ప్రభావమును ఇతరులకు కనపరుస్తూ అద్భుతమైన రీతిగా తన పనిని కొనసాగిస్తూ వచ్చారు యేసయ్య. 66 పుస్తకాలు బైబిల్ మొత్తం మిళితమై ఉంది. 66 పుస్తకాలలో యేసు ప్రభు ఒక సూచనగా కనబడతాడు. బైబిల్ 66 పుస్తకాల సమ్మేళనం. ఈ 66 పుస్తకాలు ఎందుకు మనం నమ్మాలి అని అంటే, 66 పుస్తకాలను చారిత్రక ఆధారాలను బట్టి చూస్తే 42 రాశారు. ఈ 42 ఒక కాలానికి సంబంధించిన వ్యక్తులు కాదు. వేరు వేరు కాలాలలో, వేరు వేరు సందర్భాలలో వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు లేక సంభవాలను క్రోడీకరించి రాసి వారు భద్రపరిచి వారి అనుభవాన్ని పంచుకొని ఈ లోకానికి అప్పగించి వాళ్ళు వెళ్ళిపోయారు. కాలగమనంలో విద్య ఒక యవనస్తుడు మంద కాపరి, గొర్రెల కాపరి. ఆయన తన మందను మేపుకుంటూ అరణ్యంలో సంచారం చేస్తున్న సమయంలో ఆయన మందలో నుంచి ఒక గొర్రె తప్పిపోయింది.
ఆ తప్పిపోయిన గొర్రెను వెతకటానికి చేస్తున్న ప్రయత్నంలో ఆయన దాన్ని పిలుస్తూ రాళ్ళు ఇసురుతూ ఉన్నాడు. రాళ్ళు ఇసురుతూ ఉన్నాడు. ఎందుకంటే అది ఎక్కడైనా పొదల్లో చిక్కుకుందేమో బయటకు వస్తుందని, లేకపోతే ఆ శబ్దానికి అరిసిద్దేమోనని ఏం చేస్తున్నాడంటే ఆ యవనస్తుడు రాళ్ళు ఇసురుతూ ఉన్నాడు. రాళ్ళు ఇసురుతూ ఉండగా ఒక రాయి ఏదో ఒక వస్తువుకు తగిలి వింత శబ్దం వచ్చింది. అక్కడికి వెళ్ళి ఆయన చూశాడు. అక్కడ కొన్ని కుండలు భద్రపరచబడి వాటిని తీసుకొచ్చి ఇప్పుడు దేవుని బిడ్డలారా సంతలో పెట్టి అమ్మకానికి పెట్టాడు. అమ్మకానికి పెట్టిన వాటిని ఇప్పుడు దేవుని బిడ్డ ఒక మేధావి ఆ యొక్క పచారు చేయటానికి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ విచిత్రమైన కుండలను చూసి వాటిని ఎలా ఇచ్చి కొనుక్కొని వచ్చి వాటిని పరిశీలన చేసి చదవటం ప్రారంభించగా అవి యెషయా గ్రంథము ప్రతులు. పూర్వకాలమందు ఫోన్లు లేవు, టెక్స్ట్ మెసేజ్ లేవు, అలాగే ప్రతి దేవుని బిడ్డలారా ఇప్పుడున్న కంప్యూటర్ లేవు, ఇప్పుడున్న ఈ అధునికమైన టెక్నాలజీ ఆ రోజున లేదు. ఆ రోజున ఉన్న పొజిషన్ ఏంటంటే వాళ్ళ జీవితంలో జరిగిన వాటిని ముందు తరాలకి గుర్తుండాలాగా, లేకపోతే అప్పుడు వాళ్ళు చదువుకోవటం కోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దేవుని బిడ్డలారా డైరీలు రాసేవాళ్ళు. అవి చెట్ల బెరల మీద, రాళ్ల మీద, ఆకుల మీద, అప్పుడు పేపర్ లేదు, పెన్ను లేదు, రాసి భద్రపరిచి చనిపోయేవాడు. అలాంటి ఒక ఆయన రాసిన గ్రంథమే యెషయా గ్రంథం. అతడు ప్రవక్త. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటాడంటే, ఆయన 10వ వచనం నుంచి చూడండి, 7:10 నుంచి, యెహోవా ఇట్లనెను,
యెహోవా ఇంకను ఆహాజునకు ఈలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన
ఈలాగు సెలవిచ్చెను, మీ దేవుడైన యెహోవా వలన చూసిన నడుగుమచ్చును, అది పాతాళమంతా లోతైనదైనను సరే,
యెహోవా వలన సూచన అడుగు, అది పాతాళమంత లోతైన సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను
ఊర్ధ్వలోకమంత ఎత్తైనదును సరే, ఆహాజు నేను అడగను, యెహోవాను శోధింపనని చెప్పగా అతడు ఇలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకొని నా దేవునిని కూడా మీరు విసిగిస్తున్నారా?
ఆహాజు నేను అడుగను, యెహోవాను శోధింపనని అతడు ఇలాగ చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకొని నా దేవుడిని కూడా విసిగించుట.
వీళ్ళకి మనుషుల్ని విసిగించడం అలవాటు అయిపోయింది, మనుషుల్ని డిస్టర్బ్ చేయటం అలవాటు అయిపోయింది. ఇది చాలదన్నట్లుగా ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే దేవుణ్ణి కూడా విసిగిస్తున్నారు, దేవుణ్ణి కూడా ఆయాసపరుస్తున్నారు, దేవుణ్ణి కూడా ఇబ్బంది పరుస్తున్నారు. అయితే అక్కడైనా అంటే అదే అంటాడు, ఇదిగో చాలా జాగ్రత్తగా ఆలకించండి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును. 2024వ సంవత్సరం డిసెంబర్ 12వ నెల ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం, దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఇక్కడ ఏమంటాడంటే, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపిస్తున్నాడు. ఎవరో చూపించేది కాదు, మనుషులు చూపించేది కాదు. దేవుని బిడ్డారా, యెషయా గ్రంథాన్ని తీసుకొచ్చాడు. ఆ కొండలో నుంచి తీసుకొచ్చి తర్జుమా చేసి దాన్ని పుస్తకంగా రాసి దాని అంతా ఒక చోట పేర్చినప్పుడు ఈ ప్రవచనాలు, అద్భుతమైన ప్రవచనాలు వెల్లడవుతూ వచ్చినాయి. ఈ పుస్తకం ప్రియ దేవుని బిడ్డారా, క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితము యెషయా అనే ఒక ప్రవక్త ప్రవచించిన ఈ యొక్క ప్రవచన వాక్కులు నెరవేరబోతున్నాయి. యెషయా ఆకాశం వైపు చూశాడు. ఆకాశంలో పరలోకమును చూసి ఆయన ప్రియ దేవుని బిడ్డారా ప్రభువుని మహిమపరిచి తన్ను తాను పరిశుద్ధపరచుకుంటూ వచ్చాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం నుంచి 6 అధ్యాయాలు మీరు పాపులు, మీరు పాపులు, మీరు పాపులు అంటూ రాస్తూ వస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డారా, 6వ అధ్యాయంలోనికి వచ్చే సమయానికి పరలోకములో ఉన్న ఆ పరలోకాన్ని, ఆ ప్రభువుని ఎప్పుడైతే యెషయా చూశాడో అప్పుడు ఆయన ప్రార్థన మారింది. అంతకు ముందు మీరు పాపులు అని ప్రకటించిన యెషయా ఇప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యో నేను పాపిని, అపవిత్రమైన మనుషుల మధ్యలో నిలబడ్డాను, అపవిత్రమైన పెదవులు గలవాడను అని. దేవుని బిడ్డలారా, అంతకుముందు మనుషుల్లో లోపాలు కనుగొన్న యెషయా ప్రభువును చూసినప్పుడు యెషయాకు తనలో లోపాలు కనబడతా ఉన్నాయి. ఆయన ఏడుస్తూ ఉన్నాడు. అపవిత్రమైన మనుషుల మధ్యలో నేను నివాసం చేస్తున్నాను, నేను పాపిని అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇతరుల మీద పాపమును లేక ఇతరుల మీద నేరారోపణ చేసే యెషయా నేను పాపిని, నన్ను కరుణించు, నన్ను రక్షించు, నన్ను విమోచించు అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ వచ్చాడో అద్భుతమైన రీతిగా ప్రభువు యెషయాను దర్శిస్తూ వచ్చాడు. ఆ యెషయా ప్రభు దర్శనమును బట్టి రాసిన మాట, ప్రభు తానే ఒక సూచన మీకు చూపిస్తున్నాడు. ఏం సూచనంటే, దేవుని బిడ్డలారా, మనము మన పోలిక చొప్పున నరులను నిర్మిద్దాము రండి. ఎవరితో అన్నాడు అంటే, దేవుని బిడ్డలారా, మానవుణ్ణి తయారు చేసిన సమయంలో యేసయ్య ఒక సూచనగా అక్కడ ఉన్నాడు. రెండవది ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము తన కుమారుణ్ణి బలికివ్వటానికి తీసుకెళ్లిన సమయంలో బలికి ముందే గొర్రె పిల్ల రూపంలో ఆయన మోరియా పర్వతం మీద ఉన్నాడు. దేవుని బిడ్డారా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిలో ముగ్గురిని పడేస్తే నాలుగో వాడులాగా ఉన్నాడు. ఇప్పుడు యేసయ్య ఉన్నాడా లేడా?
యేసయ్య ఉన్నాడు. మరి ఉన్నాడు అంటే యూదులు, ప్రపంచ క్రైస్తవ జనాభా యెషయా ఏ ప్రవచనమైతే ప్రవచించాడో ఆ ప్రవచన నెరవేర్పు కోసం ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. కారణం ఏంటంటే మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వస్తాడు. మెస్సయ్య వస్తే పాపములో ఉన్న మనకు విడుదల, దాస్యత్వములో ఉన్న మనకు విడుదల, రోగులకు స్వస్థత, ఎన్నిక లేని వారిని ఎన్నుకుంటాడు, బలహీనులను బలపరుస్తాడు, జ్ఞానులను సిగ్గుపరుస్తాడు, ఎర్రివారిని ఎన్నుకుంటాడు. ఇవన్నీ జరగాలి. సృష్టి తోడుగా ఉన్న దేవుని కోసం ఎదురు చూస్తున్నారు. నెపోలియన్ వచ్చాడు, ఆయనేమో అనుకున్నారు, కానీ లేఖనానుసారంగా ఆయన కాదు. అలెగ్జాండర్ వచ్చాడు, గ్రీకు వీరుడు, ఆయనేమో అనుకుంది సృష్టి, ఆయన కాదు. గౌతమ బుద్ధుడు వచ్చాడు, ఆయనేమో అనుకున్నారు, ఆయన కూడా కాదు. ఆయన చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరిలో దేవునిని చూశారు, కానీ ఎవరు కాదు. ఒక విడుదల కోసం మానవాళి ఎదురు చూస్తుంది. దేవుని బిడ్డ ఆదరణ లేదు. ప్రపంచంలో యూదుల రక్తము తడిసినట్లుగా ఏ జాతి రక్తము తడవలేదు. వాళ్ళు నిరాదరణకు గురైపోయారు, చంపబడుతున్నారు. హిట్లర్ ప్రియ దేవుని బిడ్డలారా యూదులను చంపటానికి ఒక ఫ్యాక్టరీని తయారు చేశాడు. భయంకరమైన శ్రమ మానవాళి అనుభవిస్తూ ఉంది. ఆ సమయంలో అద్భుతమైన వాగ్దానం వినపడుతూ ఉంది. ఏమంటాడంటే, ఇదిగో ప్రభువు తానే ఒక సూచన మీకు చూపించు. ఏ సూచన? ఏ సూచన అంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కంటది. ఆయనే మెస్సయ్య, ఆయనే ఈ లోక రక్షకుడు. కన్యకలు అన్నాడా? కన్యకలు గర్భవతి అయి కుమారులను కనును అని అన్నాడా? అల్లా. కన్యక, కన్యక, ఒకే కన్యక, ఒకే కుమారుడు. రెండో కీర్తన అంటాడు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. మీరు దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ సృష్టి మొత్తము దేవుని కుమారుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. యెషయా ప్రవచించాడు, యిర్మీయా ప్రవచించాడు, మలాకీ ప్రవచించాడు, జెకర్యా ప్రవచించాడు, మీకా ప్రవచించాడు. ఆదికాండం ప్రియ దేవుని బిడ్డలు 3:15లో మోషే ప్రవచించాడు. ఇలాగ ప్రవచనాలు, లక్షల ప్రవచనాలు నెరవేర్పు కోసం ప్రజలు మిగులు అపేక్షతో ఎదురు చూస్తూ ఉండగా ఒక మాట యెషయా కేకబెడుతూ అంటున్నాడు, ఇదిగో ప్రభు తానే ఒక సూచన మీకు చూపిస్తున్నాడు. ఏ సూచన? దేవుడు కావాలి, దేవుని కుమారుడిని గుర్తుపట్టాలి. ఆయన ఆదరణకర్త, ఆయన మేలు చేసి విడిపించే శక్తినిచ్చేవాడు. ఆయనను మనం సృష్టిలో గుర్తుపట్టాలి. అందరిలాగా పుడితే గుర్తుపట్టరు, అందరిలో ఒకళ్ళలా పుడితే గుర్తుపట్టరు. అందుకే ఆయన గుర్తుపట్టాలి, గుర్తుపట్టాలి. అందుకే ఒక సూచన చూపిస్తున్నాడు. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము, నీ కన్నీరు నేను చూశాను, మీదటికి నీ ఒడిలో బాబు ఉంటాడని ఎవరైతే చెప్పాడో ఆయన రాబోతున్నాడు. ఆశ కలిగి ఉంటే, ఆశతో ఉంటే, ప్రభువుని నువ్వు చూడాలనుకుంటే, ఆయన స్పర్శ, ఆయన మహిమను, ఆయన మూర్తి భవించిన స్వభావమును, ఆయన తేజస్సును, ఆయన పరిశుద్ధతను నువ్వు చూడాలనుకుంటే, ఆయన నమ్మితే యెషయాకు దర్శించిన దేవుడు నిన్ను కూడా దర్శించేవాడు. ఆకాశం ఒకటే, భూమి ఒకటే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, ఆమేన్. బంగారం ఒక్కటే, వెండి ఒక్కటే, వజ్రం ఒక్కటే, మట్టి ఒక్కటే, నీళ్లు ఒక్కటే, అగ్ని ఒక్కటే. దేవుళ్ళు ఎందుకు ఎక్కువ ఉంటారు? ఆమేన్. దేవుళ్ళు ఎందుకు ఎక్కువ ఉంటారు? దేవుళ్ళు ఎందుకు ఎక్కువ ఉంటారు? ఎక్కువ ఉంటే ఎలక్షన్లు అవ్వవా? ఎక్కువ ఉంటే గొడవలు అవ్వవా? ఎక్కువ ఉంటే పార్టీలు ఉండవా? ఎక్కువ ఉంటే కొట్టుకోటాలు ఉండవా? ఎక్కువ ఉంటే సభ్యత్వాలు ఉండవా? ఆమేన్. నేనేమంటానంటే ఆకాశం ఒకటే, భూమి ఒకటే, దేవుడు కూడా ఒక్కడే. కానీ దేవుని చూసిన మనం గుర్తెరగాలి. మనకున్న అలవాటు ఏంటంటే, ఏసయ్యా అంటే భక్త ఏంటి అని ఎదురు నిలబడాలి. మనకున్న ఆలోచన అది. ఒక గంట ప్రార్థన చేస్తాం, ముసుగు తీసి బయటకు వస్తాం, ఎదురుగా వచ్చి సూట్ కేసు తీసుకొని వచ్చి, అమ్మ ఇప్పటి వరకు ప్రార్థన చేసావు కదా, పిల్లలు అన్నాం, జ్ఞానం అన్నాం, డబ్బు అన్నాం, వెండి అన్నాం, ఇదిగో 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 సూట్ కేసు ఓపెన్ చేసి ఇదిగో ఎండి, ఇదిగో డబ్బులు, ఇదిగో సమాధానం, ఇదిగో ఆరోగ్యం, ఇదిగో ఇందమ్మా, ఇదిగో సంథింగ్ సంథింగ్ సంథింగ్, నువ్వేమేమి అడిగావో అవన్నీ మూటలు ఇప్పి నీకు ఇచ్చేసి వెళ్తాడు అనుకుంటున్నావా? అక్కడే పొరపాటు చేస్తున్నావు. దేవుడు నువ్వు అనుకున్నట్టుగా లేదు, నువ్వు అనుకున్నట్టుగా దేవుడు లేడు. ఆయన నిన్ను ఎలా దీవించాలో ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. నువ్వు అనుకున్నట్టుగా ఆయన లేడు. నువ్వు అనుకున్నట్టుగా ఇప్పటి వరకు నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నావు. నో, ఆయన లాగా మారు, ఆయన వల్ల ఆలోచించు, ఆయనలో ఉండు, ఆయన స్థితికి ఎదుగు. అప్పుడు యేసయ్య నీకు అర్థం. ఆమేన్.
హల్లెలూయా. అయ్యారు, ఇప్పుడు దాకా చేసిన పొరపాటు నేను అదే. ఏది? ప్రార్థన చేయటం, బయటికి రావడం, ఎవరైనా సూట్ కేసు తీసుకొచ్చి ఇస్తారేమో అని ఎదురు చూసా. కానీ ఎవరు రాలేదు, ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు ఎవరికి ఏమైంది? బలహీనం అయిపోయా. నో నో నో, అది కాదు. ఒక సూచన కనబడింది, ఒక సూచన కనబడింది. దేవుని బిడ్డారా, షోమ్రోనులో కరువు వచ్చింది. 3.5 సంవత్సరాలు మేత భూములు ఎండిపోయినవి, నదులు బీట్లిచ్చినవి, పశువులు చనిపోయినవి, మనుషులు ఒకరినొకరు వండుకొని తింటున్నారు. పావురపు రెట్ట 80 రూపాయలు అమ్ముతుంది. ప్రవక్త అయిన ఏలియా తన శిష్యులతో కూడా కలిసి రెండు కాళ్ళ మధ్యలో తల పెట్టుకొని దేవునికి మొరపెడుతున్నాడు. ప్రార్థన చేయటం, తన శిష్యుణ్ణి ఏమన్నా కనబడుతుందేమోనని చూసి రమ్మంటాం. వన్ టైం ప్రార్థన, శిష్యుడు కొండెక్కటం, వచ్చి కనబడలేదని చెప్పటం. రెండోసారి అయింది, మూడోసారి అయింది, నాలుగోసారి అయింది, ఐదోసారి అయింది, ఆరోసారి వెళ్ళమంటే ఇప్పుడు 6 సార్లు ఎక్కి దిగా, ఏం కనపడలా. ఇంకొకసారి వెళ్ళు, ఇంకొకసారి వెళ్ళు. ఇసుక్కుంటూ కోప్పడుతూ అసహనంతో గురువు గారి మాట తీసేయలేక ఏడో మారెక్కి ఆకాశం వైపు చూశాడు. అరసే ఎంత మేఘం కనపడింది, అరసే ఎంత మేఘం కనపడింది. ఆయన పరుగు పెట్టాడు, గంతులేస్తూ వచ్చాడు, గంతులేస్తూ వచ్చాడు. ఒక మేఘం కనపడింది, అది అరసే అంతే ఉంది. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతుంది. అద్భుతం. అరసే అంత, అరసే అంత. ఏడో మారు చూసినప్పుడు ఆయన అంటాడు, ఒక చూసిన కనబడింది. ఏంటది? అరసే అంత మేఘం కనపడింది. బా ఇంటికి వెళ్దాం, బా ఇంటికి వెళ్దాం. చూసిన కనబడింది. ప్రియ దేవుని బిడ్డారా, అరసే అంత మేఘము చాలు ఈ ప్రకృతి వికసించి సస్యములు చేసి నదులను సముద్రములుగా మార్చగలిగిన వర్షము వర్షిస్తుంది. 3.5 సంవత్సరాలు వర్షము కోసం ఎదురు చూస్తున్న ఈ బీడు భూములకు సరిపడా వర్షాన్ని యేసయ్య ఇస్తాడు. కొంచెం పిండే ఉంటది, అయిపోతుంది, అయిపోయింది. అరచేయంత మేఘం. దేవుని బిడ్డారా, ప్రభువు నీకు అర్థం కావటం కోసం నేను మాట్లాడుతున్నాను. ఒక చూసిన చెప్తున్నాడు, నువ్వు నమ్మాలి. ప్రపంచం వెయిట్ చేస్తూ ఉండగా గబ్రియేలు దూత ఆకాశము నుండి దిగి వచ్చి ఒక కన్యకను దర్శించింది. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించు.
మొదటి అధ్యాయము 26. ఆరో నెలలో గాబ్రియేలు దూత గలిలయలోని నజరేతని ఊరిలో దావీదు వంశస్థుల
గబ్రియేలు దూత దేవదూతను నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి
యోసేపు అనే ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత ఆ కన్యక
ఆ కన్యక పేరు మరియా. ఎందుకు అంటే ఆ కాలములో మెస్సయ్య పుడతాడని అనేక మంది ఆయన పుట్టుకను సమ్మతించటానికి సమర్పించుకొని ఎదురు చూస్తున్న కాలం అది. ఆ కాలములో దేవాది దేవుడు పరలోకము నుంచి చూసినప్పుడు సమర్పించుకున్న వాళ్ళలో ఏకైక పరిశుద్ధురాలు మరియే. ఆమె దగ్గరికి దేవుని దూత వచ్చింది. 700 సంవత్సరాల క్రితము యెషయా ప్రవచించిన ప్రవచన వాక్యము నీలో నెరవేరింది. ఇది ఎలా సంభవించింది? ప్రభువు కార్యాలను మనము నమ్మాలి, అనుమతించాలి, అంగీకరించాలి. ఫస్ట్ వన్ నమ్మాలి. యేసయ్య స్వస్థపరుస్తాడు, నమ్మాలి. అయ్యిద్దంటవా? అయ్యిద్ది, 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 అయ్యిద్ది. అప్పు తీరుస్తాడు, నమ్మటమే, అప్పు తీరుస్తాడు. యేసయ్య పోయిద్ది, రోగం పోయిద్ది, నా బిడ్డలు ఉన్నతంగా ఎదుగుతారు, నమ్మటమే, ఎదుగుతారు, ఎదుగుతారు. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన దర్శనము తను పొందుకుంది. వేల సంవత్సరాల నిరీక్షణ ఫలించటానికి తనను సిద్ధపరచుకుంది. ప్రభు చిత్తము నాలో నెరవేర్చబడును గాక. దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో తానే ఒక సూచన, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును. ఒక వార్త తావాళములో బెత్లెహేము ప్రాంతంలో వ్యాపించింది. పలానోళ్ళ అమ్మాయి, పలానోళ్ళ అమ్మాయి అదంట కదా, పలానోళ్ళ అమ్మాయి. ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? ఎప్పుడు పెళ్ళైనా? పెళ్ళా విందా ఏంటి? ఈ భరించాలి. సిద్ధపడింది. దేవుని చిత్తాన్ని తన జీవితంలో నెరవేర్చడానికి అవమానాలను సైతాను తలవంచింది. దీవెన ఆరంభమయ్యేలోపు నువ్వు దేవుని సమ్మతించే అనుమతిస్తే నీ జీవితంలో అవమానాలను ఘనతగా మారుస్తాడు ఆయన.
నమ్మటమే, నమ్మటమే. చూసిన కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గిద్యోను అదే అడుగుతాడు, యెహోవా మాకు తోడై ఉన్న ఎడల అద్భుత కార్యములు ఏవో. యబ్బేజు అదే ప్రార్థన చేస్తాడు, నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. దేవుడు మనకి తోడుగా ఉండే నెల ఈ డిసెంబర్ నెల. ఇమ్మానుయేలుగా ఆయన నీతో ఉండే నెల. దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్ నెల ప్రవచన నెరవేర్పు నెల. ఈ క్రిస్మస్ నెల పొందుకునే నెల. ప్రపంచం మొత్తం మెస్సయ్యను పొందుకున్న రీతిగా ఈ క్రిస్మస్ నెల పొందుకునే నెల. నువ్వు ఇష్టపడితే ఈ 12 నెలలు నువ్వు కూడా పొందుకుంటావు. దేవుడు నిన్ను దర్శిస్తాడు. అద్భుతమైన విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవా, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. ప్రభు తానే ఒక సూచన మీకు చూపిస్తాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఇమ్మానుయేలును ఆయనకు పేరు పెట్టబడును. ఏసయ్య, ఏసయ్య, నీ సన్నిధి మాతో కూడా ఉంచండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దర్శించండి, పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.